Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ సరుకు ఎంత దిగుమతి వచ్చింది టమోటా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 11వ తారీఖున, అలాగే 8వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వర్షాలతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులైతే కనుక. ఇప్పుడు ఇది నైట్ దిగుమతి వీడియో అండ్ ఫ్రెండ్స్. ఇది కలికిరి మార్కెట్ దిగుమతి వీడియో తెలుసుకునే ముందు అంగళ్ళ మార్కెట్ టమాటా ఎంత పోయింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అంగళ్ళ మార్కెట్లో పాపము వేలంపాట స్టార్ట్ అయినప్పటి నుండి వర్షం అంటే వర్షం కాదు ఫ్రెండ్స్, భారీగా వర్షము అంగళ్ళలో. అలాగే 1400 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అట్లే వర్షాల్లోనే గొడుగులు పట్టుకుని వేలంపాట అయితే జరిగింది అంగళ్ళ మార్కెట్. 1400 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ఈరోజు అంగళ్ళ మార్కెట్. మొలకల చెరువు మార్కెట్ ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్, ఈరోజు నేను తెలుసుకోలేదు. కొంచెం వర్క్లో ఉండేదానివల్ల. ఓన్లీ అంగళ్ళ మార్కెట్ టాప్ ధర అయితే కనుక 1400 అయితే పడినాయి. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా దిగుమతి అనేది అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా నిన్నటికన్నా ఈరోజు ఇంకా కొద్దిగా తగ్గిందనే అనుకోవచ్చు, ఎందుకంటే తక్కువగానే వచ్చినట్టుంది సరుకు అయితే కనుక. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా కలికిరి మార్కెట్కి సరుకు అనేది వస్తుంది. ఇక్కడ 6 గంటలకైతే కనుక ధరలు స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ దిగుమతి మాత్రం వీడియో అనమాట. ఇంకా తెల్లారితో ధరలు ఎలా ఉంటాయి, నిన్నైతే కనుక 680 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.